Welcome to V V B nine news. రేషన్ షాప్ నుండి ప్రజలకు నేరుగా సన్నబియ్యం ఇస్తాం. రీసైక్లింగ్ మాఫియాకు అడ్డుకట్ట వేద్దాం. మీరు సన్న వడ్లు పండించండి, తెలంగాణ సోనా పండించండి. మీరు పండించిన ప్రతి గింజకు ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పేదవాళ్ళు నెలకు ఒక సిలిండర్ వినియోగించుకున్న దానికి నెలకు ఐదు వందల రూపాయలు, రెండు వందల యూనిట్ల కరెంటుతో నెలకు ఏడు వందల నుండి ఎనిమిది వందల వరకు ఉచితంగా అందిస్తున్నాం. ఫ్రీ బస్సుతో మహిళలకు లబ్ధి. ఇలా నెలకు ప్రతి ఇంటికి మా పథకాలతో పదివేల రూపాయలు ప్రత్యక్షంగా ఇస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
చేస్తున్నా, దొడ్డు వడ్లు పండించకండి, దొడ్డు బియ్యం తినే పరిస్థితులు లేవు. రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం ఇస్తే మళ్ళీ రేషన్ షాపులో బ్లాక్ మార్కెట్లు అమ్ముకుంటుండే, ఎవరు తింటలేరు. హాస్టళ్లలో పిల్లలకు పెడితే ఆహార కల్తీ అయిందని ఆరోపణలు వస్తున్నాయి. అందుకే తెలంగాణలో ఉండే S C, S T, B C, minority Kasturba పాఠశాలలతో పాటు మధ్యాహ్న భోజన పథకంతో పాటు రేషన్ షాపుల్లో ప్రతి వాడికి సన్న బియ్యం ఇయ్యాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నది. తెలంగాణ గడ్డ మీద ఈ నేలలో పండిన వడ్లే సన్న వడ్లు పండించండి, తెలంగాణ సోన పండించండి. ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇవ్వడం ద్వారా రీసైక్లింగ్ బియ్యం మాఫియాను ఉక్కు పూక కూకటి వేళ్లతో పెకిలించి ఈరోజు పేదవాళ్లకు సన్న బియ్యం ఇద్దాం. రెండు వందల యూనిట్లు పేదవాళ్ళ ఇంటికి ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇవ్వడంతో దాదాపుగా ఏడెనిమిది వందల రూపాయలు ఈరోజు పేదవాళ్లకు మిగులుతున్నాయి. అదేవిధంగా ఐదు వందల రూపాయల సిలిండర్, నెలకొక్క సిలిండర్ వేసుకున్న యావరేజ్గా ఐదు వందల రూపాయలు అట్లా మిగులుతున్నాయి. అంటే ఆరు గ్యారంటీలలో ఆడబిడ్డలకు బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, పేదవాళ్లకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇంట్లో పేదవాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా పది లక్షల రూపాయలు కార్పొరేట్ వైద్యాన్ని అందించడం ద్వారా యావరేజ్గా ప్రతి నెల సరాసరిగా చూసుకున్న పదివేల రూపాయలు ఈరోజు ప్రతి కుటుంబానికి ప్రత్యక్షంగా ఆర్థిక ప్రయోజనం చేకూర్చే విధంగా.